వివిధ కారణాలతో భర్తలు చనిపోయిన మహిళలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన ఎన్టీఆర్ భరోసా స్పౌజ్ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం కావలి పట్టణం 18వ వార్డులో ఎమ్మెల్యే ప్రారంభించారు. లబ్ధిదారులైన మహిళలకు పింఛన్లు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భర్తలు చనిపోయిన మహిళలకు గత 2 సంవత్సరాలుగా పింఛన్లు మంజూరు కాలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సమస్యను గుర్తించి వెంటనే మంజూరు చేయడం జరిగిందన్నారు. కావలి నియోజకవర్గంలో 665 మందికి మంజూరు అయ్యాయన్నారు. త్వరలో మిగిలిన అర్హులైన వారికి ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేసేలా ఆలోచనలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, 18, 22 వార్డుల టీడీపీ ఇన్ఛార్జీలు శానం హరి, కిరణ్, టీడీపీ నాయకులు మధుబాబు నాయుడు, వార్డు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వివిధ కారణాల వల్ల భర్తలు చనిపోయినప్పుడు వాళ్ళకి అండగా ఉండటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకోసమే రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే గతంలో పెన్షన్లు పొందుకుంటూ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ 668 మందికి ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకునే దానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా 2-3 నెలల్లోనే మళ్ళా కొత్త పెన్షన్ల విధానం కూడా రాబోతుంది. ఎవరైతే అర్హులై ఉండి, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి కూడా గతంలో కొన్ని కారణాల వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా అతి తొందరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా ఈరోజు మేము మా పార్టీ నాయకులు కూడా బాధ్యత తీసుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయటం ఏమనగా, ముఖ్యంగా ఎవరైతే అర్హులు ఉండి వాళ్ళందరూ పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సచివాలయంలో కానీ వివిధ సచివాలయాల్లో మీ పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కూడా మీకు కోరుతున్నాం. ఎందుకంటే మీరు నమోదు చేసుకున్న తర్వాత ప్రభుత్వ అధికారులు వాటిని వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేసిన తర్వాత ఏదైనా రిమార్క్స్ ఉంటే మీ దృష్టికి తెస్తారు. ఆ రిమార్క్స్ను కూడా మీరు ఫుల్ఫిల్ చేయగలిగితే మీరందరూ కూడా పెన్షన్లకి అర్హుదారులు అవుతారు. కాబట్టి అదేవిధంగా కాలనీలు కూడా రాబోయే కాలంలో కొత్త కాలనీలు కూడా మంజూరు కాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా సచివాలయాల్లో మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా కావలి నియోజక ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటుంది, ఎప్పుడు పార్టీ కాపాడుకుంటుంది ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.